వ్యవసాయ రంగం, ప్రభుత్వ పాఠశాలలు, పోడు భూములు, పోలీస్ వ్యవస్థ, వీఆర్ఏ వ్యవస్థ, జోనల్ బిహెచ్ వ్యవస్థలలో ఉన్నటువంటి సమస్యలపై అసెంబ్లీలో ప్రసంగించిన కామారెడ్డి శాసనసభ్యులు BJLP deputy floor leader Katipalli Venkataramana Reddy.
కూడా ఉండాల్సిన అవసరం ఉంది, కొత్త బిల్డింగ్లు కట్టాల్సిన అవసరం ఉంది. ఏదైతే ప్రైవేటు స్కూల్స్కు ధీటుగా ఈ స్కూల్స్ నడవాలని నేను కూడా కోరుకుంటున్నాను. నాకు కూడా స్కూళ్ళు ఉన్నాయి, కానీ నేను కూడా అవసరం పడితే ప్రభుత్వ స్కూళ్ళన్నీ ఆ స్టాండర్డ్కి వస్తే నా స్కూల్ను కూడా మూయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తున్న ప్రభుత్వంకు. ఖచ్చితంగా ఆ స్కూల్స్ను ఉచిత విద్య కింద గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ని ఈ స్ట్రెంగ్త్ పెంచుతూ వారికి కావాల్సినటువంటి అవకాశాలను ఇస్తూ టీచర్లను మెగా డిఎస్సి ద్వారా తీసుకుంటూ అక్కడ ఇది లేదు, అన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి టింకరింగ్ ల్యాబ్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, మ్యాథమెటిక్స్ ల్యాబ్ కానీ, అక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ మెటీరియల్ కానీ అన్నీ ఉన్నాయి. కంప్యూటర్ ల్యాబ్ కూడా ఉంది. ఈ గవర్నమెంట్ స్కూల్లో లేదంటూ ఏం లేదు. ముఖ్యమంత్రి కుమారుడైనా, ఇక్కడ ఉన్నటువంటి బంట్రోతు కుమారుడైనా, అక్కడ వ్యవసాయం చేస్తున్న వ్యవసాయ కూలీ అయినా గవర్నమెంట్ స్కూళ్ళకే పోవాలనే ఆలోచనకు రూపకల్పన చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఒక్క 2 నిమిషాలు అందరికి సంబంధించిన విషయం అన్నా, నేను కొత్తగా ఈ సభలోకి వచ్చిన, నేను నిన్న కూడా చెప్పినాం, సభ ద్వారా ఎన్నో మాట్లాడాలా, ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడాలని చెప్పి నేను కూడా అనుకున్నాను. ఒక్క 2-3 నిమిషాలు ఇవ్వండి దీని గురించి అన్న. నేను రాత్రులు కూర్చుండి, డేలో కూర్చుండి కొత్తగా స్కూల్కి పోయినోడు రాసుకున్నట్టు రాసుకుంటున్నాను. ఇది ఈ సబ్జెక్టులన్నీ కొత్తగా స్కూల్కి పోయినాడు కొత్త బ్యాగ్ వేసుకొని ఎట్లా పోతాడో అట్లా వస్తున్నాం. వీడికి వచ్చి చూస్తే ఏమవుతున్నది, ర్యాగింగ్ లాగా ఉన్నది. అన్న, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడి, దయచేసి 50 మంది కొత్త వాళ్ళు ఉన్నాము, ఇంకొక 60 మంది పాత వాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్లు ఉన్నారు. అన్న, మార్గదర్శకంగా ఉండాలనేది నా ఆలోచన. సభ నడుస్తుంటుంది, సభ్యుడు మాట్లాడుతుంటాడు, ఒక నలుగురు అక్కడ నిలబడి మాట్లాడతారు, ఒక ముగ్గురు ఇక్కడ నిలబడి మాట్లాడతారు. సభ నడిపేటప్పుడు కనీసం సభా సంస్కారం ఉండాలి, మనం మాట్లాడకూడదు, సభాధ్యక్షుడు చూస్తాడు అనే ఆలోచన ఉండాలి. శాసనసభ వ్యవహారాల మంత్రి గారికి నేను కోరేది ఏంటంటే అన్న, రేపటికి మనం మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం. కొత్తగా వచ్చిన పోయి రేపు పొద్దున మారకపోతావా, నేను చూడకపోతానా అని ఎవరన్నా అనుకుంటుండొచ్చు మనసులో. నేను మారే వ్యక్తిని కాదన్నా, రాజకీయాలకు నేను కొత్త కాదు, నేను జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన, నిజాయితీగా గెలవాలని చెప్పి ఇన్ని సంవత్సరాలు పట్టింది తప్ప ఏదో వంకరతో వల్ల గెలవాలనుకుంటే ఎన్నడో వచ్చేవాడిని. కానీ ఇవాళ కూడా అందరూ కష్టపడే వచ్చినా ఇక్కడికి వచ్చిన తర్వాత మారుతున్నారా, లేకపోతే ప్రజల్లో మాట్లాడే మాటకు అక్కడున్న సీరియస్నెస్ ఇక్కడ ఉండదా అనేది నాకు అర్థం కావట్లేదు. అన్న, ఒక సభ్యుడు మాట్లాడుతూ ఉంటారు. మొన్న పెద్ద ఆయన అన్నాడు, నేను మాట్లాడేటప్పుడు ఎవరు ఉండరు, అందరు పోతారు, నేను అయినా సరే రికార్డులో ఉంటుందని మాట్లాడాల్సి వస్తున్నది అని చెప్పిండు. అన్న, సభలో ఉన్న సభ్యులు అందరూ కూడా వింటే మాట్లాడే వ్యక్తికి ఉత్సాహం ఉంటుంది, మాట్లాడిన మాటకు విలువ ఉంటుంది. నోటైన మాట మీ ద్వారా ఉన్న ఇక్కడ 119 మంది ద్వారా అన్ని నియోజకవర్గాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అది చేయాల్సింది పోయి అందరం ఇష్టం ఉన్నట్టే వెళ్ళొస్తున్నాం. సరే, టీ బ్రేక్ అని ఉదయం 10 గంటలకు స్టార్ట్ అయితే ఒక 12 గంటలకు టీ బ్రేక్ ఇచ్చినా అందరూ ఒకసారి పోయి ఒకసారి వస్తారు. ఇది నడుస్తూనే ఉంటుంది, పోయేటోళ్ళు పోతుంటారు, వస్తూనే వచ్చేస్తూనే ఉంటారు. కాలేజీల స్కూల్ డే కాలేజీల ఇంటర్మీడియట్ పిల్లల్ని చూసినట్టు అవుతున్నది తప్ప టీచర్ అటు చూసేసరికి ఒక పీరియడ్ అటంటే ఈయనకెళ్ళి వెనక డోర్లకి వెళ్ళి వెనకకి వెళ్ళిపోయినట్టున్నది. ఇది పరిస్థితి అన్న. నేను ఎవరిని అవమానించట్లేదు. ఈ సభ అంటే నాకు గౌరవం, ఇది చట్టసభ. ఈ చట్టసభలో ఖచ్చితంగా అందరం గౌరవంగా ఉండాలా. రేపు పొద్దున రాజకీయాలు నేను కక్ష ద్వేషాలతో ఉండాలని నేను కోరుకోవట్లేదు. అందరితోని మంచే ఉండాలి, కానీ మంచిని మంచి అనాలా, చెడుని చెడు అనాలా. అన్న, ఇవాళ రుణమాఫీ ఉంది, నాకు అవసరం లేదు, నేను రావద్దని అనుకోవచ్చు. కానీ అది కాదు, చేస్తుంది మంచి పని. ఏ పార్టీ అనేది అనవసరం. ప్రభుత్వంలో ఒక సభ్యుడిగా ఉన్నాం, ఆ ప్రభుత్వం నాది, నేను ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని నేను అనుకుంటున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో 119 మంది సభ్యులం ఉన్నాం. ఈ ప్రభుత్వం మనందరిది. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలల్లో పోవాలా, కూర్చోవాలా. అక్కడ సోనియా గాంధీ గారిదో, రాజీవ్ గాంధీ గారిదో, రాహుల్ గాంధీ గారిదో మీరు ఫోటో పెడితే మేము వెళ్ళొచ్చేస్తుంటే, కానీ అక్కడ ముఖ్యమంత్రి గారిది ఉంది, అక్కడ వ్యవసాయ శాఖ మంత్రి గారిది ఉంది, ఫైనాన్స్ మినిస్టర్ది ఉంది, కానీ ఇంకేదీ లేదు. అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వము అని అనుకుంటున్నాం. మీరు కూడా అలాగే ఆలోచించమని చెప్తున్నా తప్ప నేను వేరే దాని గురించి ఏం మాట్లాడట్లేదు. తిట్టుకోవడం ఎంతసేపు అన్నా సెటైర్లు 100 వేస్తా నేను కూడా, బయట నా అంత సెటైర్లు ఎవరు వెయ్యనయ్యారు, కానీ నేను అట్లా వెయ్యను. ఎందుకు అని అంటే మాట మాట్లాడడం, అరవడం, ఎదుటోళ్ళ మీద కామెంట్ చేయడం, అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ అరవడం, ఇక్కడ మాట్లాడితే ఇక్కడ అరవడం అనేది నడుస్తూ ఉన్న అన్ని రోజులు ఏం లాభం, ఏమవుతుంది అనేది నా ఉద్దేశం. ఇక పోతే ఇప్పటి వరకు కూడా సభ గురించి నేను తప్పుగా మాట్లాడట్లేదు. ఇది కూడా నేను ఎందుకు మీకు మీ ద్వారా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను మీడియా పాయింట్ మీద మాట్లాడాను.